అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఆకాశాన్నంటిన డెకరేషన్, అందరి కరతాళ ధ్వనులతో the great HAV group of industries and shipyard captain Nimma Harshit రెడ్డిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉంటే 6 feets cutout attitude maintain చేస్తూ, షర్టుకున్న గాగుల్స్ కళ్ళకి పెట్టుకుంటూ స్టైల్గా హీరో లెవెల్లో నడుచుకుంటూ వస్తుంటే పిచ్చ హాటుగా కనిపిస్తున్న బాబుని చూసి అందరూ నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయారు. The great Harshavardhan Reddy కొడుకుని హైదరాబాద్ ప్రజలు చాలా ఏళ్ల తర్వాత చూడడంతో గుడ్లప్పగించుకొని చూస్తూ ఉండిపోయారు. బాబే అంటే బాబును మించిపోయాడు అని, ఇక పెద్ద పేరున్న నెంబర్ 1 బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకు హైదరాబాద్ వచ్చాడని మీడియా మొత్తం చుట్టూ కవర్ చేస్తూ టీవీలో లైవ్ పెట్టి మోత మోగించేస్తోంది. స్టేజ్ మీదకి వెళ్ళి మైక్ తీసుకొని అందరికీ నమస్కారం అనగానే ఒక్కసారిగా క్లాప్స్ కొడుతూ అందరూ అభినందించారు. నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు పేరు పేరున నా ధన్యవాదాలు. నేను ఈ స్థాయికి రావడానికి మా డాడ్ హర్షవర్ధన్ రెడ్డి గారే కారణం. ఆయనకి ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అంటూ చిన్నగా శిరస్సు వంచాడు హర్షిత్. ఇక కొడుకు ప్రయోజకుడు అయితే ఆ తండ్రికి ఎంత ఆనందం ఉంటుందో మాటల్లో చెప్పలేనిది. హర్ష పెదవుల్లో గర్వపు తాలూకు నవ్వు ఒకటి చేరింది. మీ అందరి అభిమానం నా మీద ఇలాగే ఉండాలని, నేను ఫ్యూచర్లో ఇంకా ఎత్తుకు ఎదగాలని, మీ అందరి ఆశీర్వాదం అలాగే ఉండాలని కోరుకుంటున్నాను అనగానే అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొట్టి అభినందించారు. అండ్ వన్ మోర్ థింగ్, పర్మనెంట్గా హైదరాబాద్కి రావడానికి కారణం నా పెళ్ళి, నా లైఫ్ పార్ట్నర్ని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను అంటూ Miss Aarohi please come on to the dais అన్నాడు చిరునవ్వుతో. అలా పిలవగానే ఒక్కసారిగా షాక్ అయ్యి చుట్టూ చూస్తోంది. అందరూ ఆరునే చూస్తుంటే ఒంట్లో టెన్షన్ స్టార్ట్ అయ్యి గుండె వేగంగా కొట్టుకుంటుంటే వెళ్ళమ్మా అంటూ అంజు లేపింది. ఇక ఒక్కో అడుగు వేసుకుంటూ భయం భయంగానే స్టేజ్ మీదకెళ్ళింది ఆరు. ఇక ఆమె చెయ్యి పట్టుకుని స్టేజ్ మీదకి తీసుకెళ్లాడు Harshit. She is Aarohi my fiancee అంటుంటే అందరూ క్లాప్స్ కొడుతూ చాలా బాగుంది జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకొని వారు లేరు. ఇక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకు హర్షవర్ధన్ రెడ్డి తన మ్యారేజ్ ప్రపోజల్ని విడుదల చేశారు అంటూ టీవీలో బ్రేకింగ్ న్యూస్గా పెద్ద పెద్ద అక్షరాలతో హెడ్లైన్స్ వస్తుంటే టీవీ 1 to 10 వరకు మోత మోగించేశారు. ఇక హర్ష కూడా స్టేజ్ మీదకి వచ్చి నా కొడుకు ఇంత ఎత్తుకు ఎదిగినందుకు చాలా గర్వంగా ఉంది అని కొడుకును పుత్రోత్సాహంతో అత్తుకున్నాడు. ఇంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అంత చిన్న పూర్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం చాలా గ్రేట్ అంటూ వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక హర్షిత్ హర్షవర్ధన్ని వాళ్ళకి స్పెషల్గా అరేంజ్ చేసిన సీట్లలో కూర్చున్నారు. హైదరాబాద్ చీఫ్ గెస్ట్లు వచ్చి ఇద్దరిని సన్మానించి వాళ్ళ గురించి చిన్నగా స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇక వచ్చిన వాళ్ళందరికీ డిన్నర్ అరేంజ్ చేయడంతో తినేసి వెళ్ళిపోయారు. Only Harsha friends, business partners, Harshit friends మాత్రమే ఉండడంతో రేయ్ మామ అంటూ డ్రింక్స్తో చిల్ అయ్యి కాసేపు ముచ్చట్లలో మునిగారు. ఇక అంతలో ఆరోహి అంటూ వచ్చారు ఆరు ఫ్రెండ్స్. ఒక్కసారిగా షాక్ అయింది ఆరు. ఎగ్జైట్ అవుతూ హాయ్ అంటూ వాళ్ళని గట్టిగా చుట్టేసింది. ఎలా ఉన్నారే? చాలా బాగున్నాం. నువ్వు మన సీనియర్ హర్షిత్ సార్ని పెళ్లి చేసుకుంటున్నావని తెలిసిందే. I'm so happy and you are really great sir. చాలా గ్రేట్ పర్సన్. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా నిన్ను పెళ్లి చేసుకోవడం I can't believe this అంటూ ఆశ్చర్యపోతుంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్న హర్షిత్ని తల తిప్పి చూసింది ఆరు. చాలా గొప్పగా కనిపిస్తున్నాడు ఆమె కళ్ళకి. ఎంత గొప్ప మనసు సార్ది. I'm really lucky, but నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అని అన్నేళ్ళు నన్ను పిచ్చివాడిలా ప్రేమిస్తుంటే కనీసం మిమ్మల్ని చూడను కూడా చూడలేదు. నా అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు కదా. కానీ మీ విషయంలో నేను వెరీ లక్కీ. ఇప్పటి వరకు మీరు చూపించిన ప్రేమని అంతకు రెట్టింపు ప్రేమని నేను మీకు చూపిస్తా. అది మాటల్లో చెప్పలేనంతగా, మీరు ఊహించలేనంతగా అనుకుంటూ ఐబాల్ తిప్పకుండా చూస్తూ ఉంటే ఆరు అంటూ కదుపుతోంది. ఆమె స్పర్శకి తల తిప్పి చూసింది ఆరు. ఏంటి సీనియర్ సార్కి లైన్ వేస్తున్నావా అంటుంటే చిన్నగా నవ్వి సిగ్గుపడింది. ఇక ఆమె చూపులు అతనికి తగిలాయి అన్నట్లు టక్కున వెనక్కి తిరిగి చూశాడు హర్షిత్. తనని చూస్తూ కనబడింది ఆరు. ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్లు తల అడ్డంగా చిరునవ్వుతో అలాగే చూస్తోంది. చిన్నగా ఐవింగ్ చేశాడు. సిగ్గుతో బుగ్గలు ఎర్రబడ్డాయి. గాలిలోనే పెదవులు ముందుకు ఉంచి చిన్నగా ఉమ్మా అని ముద్దు పెట్టాడు. అలా పెట్టగానే తనని డైరెక్ట్గా చూడలేక తల తిప్పేసుకుంది ఆరు. ఆమె అలా తిప్పగానే సైడ్ స్మైల్తో మళ్ళీ ఫ్రెండ్స్తో కలిసిపోయాడు హర్షిత్. ఏంటి సార్కి సైట్ కొడుతూ మమ్మల్ని మర్చిపోయావా అంటున్న వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి చిన్నగా నవ్వి అలాంటిదేం లేదు కానీ పదండి డిన్నర్ చేద్దాం అంటూ క్యాటరింగ్ వైపు తీసుకెళ్ళింది ఆరు. ఇక చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ డిన్నర్ చేసేశారు ఆరు ఫ్రెండ్స్. ఇక మార్నింగ్ నుండి అలసిపోవడంతో కళ్ళు నిద్రకి ఉపక్రమిస్తుంటే కష్టంగా ఆపుకుంటూ ఫ్రెండ్స్కి సెండ్ ఆఫ్ ఇచ్చి అంజు వాళ్ళ దగ్గరికి వెళ్ళింది ఆరు. ఏమైందమ్మా అలా డల్గా ఉన్నావు? నాకు చాలా నిద్రొస్తోంది అత్తయ్య. అదేంటి వదినా, మీ ఫ్రెండ్స్ ఇన్నేళ్ళకి కనబడితే ఎంజాయ్ చేయాల్సింది పోయి ఇలా నిద్రొస్తుందంటున్నావేంటి అంటుంటే ఎందుకో చాలాసేపటి నుండి హర్షిత్ని మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ మనసును కుదురుగా ఉండనివ్వక అతనితో మాట్లాడాలి అనిపిస్తుంటే వాళ్ళకి ఇంకేం చెప్పాలో అర్థం కాక అలా చెప్పింది ఆరు. ఇక ఆమె చూపు ఒకవైపు, ఆమె మాట్లాడే మాటలు ఇంకోవైపు వినబడుతుంటే అను చిన్నగా నవ్వి ఏంటి వదినా మా అన్నయ్యని మిస్ అవుతున్నావా అనింది చిన్నగా. ఆమె మాటకి అదేం లేదు అను అనింది.
ఇక అందరూ డిన్నర్ చేశారు. పద ఆరు, నిద్రొస్తోంది అన్నావుగా, వెళ్ళి పడుకుందామంటుంటే బాబు ఎక్కడున్నాడా అని వెతుకుతున్న కళ్ళు ఇంకా కనబడే డల్గానే వెళ్ళింది లోపలికి. నువ్వేం ఫీల్ అవ్వకదనా, మా అన్నయ్య చాలా రోజుల తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని కలిశాడుగా, వాళ్ళు ఇప్పట్లో మా వాడిని వదలరు. మరీ అంతలా మిస్ అవుతే నా గదిలో పడుకో అనింది అల్లరిగా. అను మాటలకి షాకింగ్గా చూస్తుంటే, నిజం వదినా, నా గదిలో పడుకో అంటూ తన చెయ్యి పట్టి లాక్కెళ్ళింది తన రూమ్కి. ఇక రూమ్కి వెళ్ళిన ఆరు చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ, చాలా బాగుందను, ఈ రూమ్ని నేను స్పెషల్గా డిజైన్ చేసుకున్నాను వదిన, really superb, your selection very nice అంటూ, సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. ఇక్కడ హర్షిత్ అన్ని టెన్షన్స్ మర్చిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి లేట్ నైట్ అవుతుండడంతో అందరికీ బాయ్ చెప్పి వాళ్ళని పంపించి ఆరు కోసం చూశాడు. ఎక్కడా కనిపించలేదు. ఎవరు కూడా కనిపించకపోవడంతో అందరూ ఇంట్లోకి వెళ్ళారు అని తను ఇంట్లోకి వెళ్ళాడు. లేట్ నైట్ అవడంతో అందరూ పడుకున్నారు. హర్షిత్ తన రూమ్కి వెళ్ళి చూసేసరికి ఆరు లేకపోవడంతో ఇది ఎక్కడ పడుకుంది అనుకుంటూ వెతుకుతుంటే అందరూ డోర్స్ క్లోజ్ చేసుకోవడంతో ఎక్కడా కనిపించలేదు. ఆమె లేకపోతే నిద్ర పట్టదు, నిద్ర రావట్లేదు కూడా. అబ్బా ఎక్కడున్నావే, ఇప్పుడు ఏ గదిలో అని వెతకాలి అని కోపం వస్తుంటే రాక్షసి ఏ ఫీలింగ్స్ లేకుండా ఎలా పడుకుంటుందో ఏంటో, నాకు మంట పెట్టి ఇది హాయిగా పడుకుంది. ఇక్కడ ఆరు ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలింది కానీ నిద్ర రావట్లేదు. బాబుతో మాట్లాడాలని మనసు తప్పిస్తుంటే పక్కన పడుకున్న అనుని చూసి అమ్మయ్య పడుకుంది, ఇక వెళ్ళొచ్చు అని అక్కడి నుండి డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చింది. ఈయన రూమ్ ఎక్కడా నాకు తెలీదు కదా, ఇంత పెద్ద ప్యాలెస్లో ఎక్కడని వెతకాలి అనుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ పిల్లిలా నడుస్తుంటే పైన నిలబడి ఆమెనే చూస్తూ ఉన్నాడు నవ్వుతూ. ఇదేంటి దొంగలా ఇలా నడుస్తోంది, ఏం చేస్తుందో చూద్దామని అలాగే చూస్తూ ఉండిపోయాడు హర్షిత్. బయట ఉన్నాడని అనుకుని డోర్స్ వైపు అడుగులు పడుతుంటే చిన్నగా నవ్వుకుంటున్నాడు. అవి ఓపెన్ చేస్తే ఎంతకీ రావట్లేదు. అరే ఈయన గారు బయటే ఉన్నారా, తను రానిదే డోర్స్ ఎలా వేశారు, అబ్బా అయినా దీని పాస్వర్డ్ ఏంటిది అంటూ ఆలోచిస్తుంటే తలపై పడ్డ దెబ్బకి ఒకసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఏం చేస్తున్నావే? హిహిహిహి ఏం లేదు అని ఒక వెర్రి నవ్వు నవ్వింది ఆరు. నవ్వింది చాలు గాని నిజం చెప్పు అన్నాడు. అది మీరు లోపలికి ఎప్పుడొచ్చారు అనింది మూతి ముద్దుగా పెట్టి. ఇంతకు ముందే వచ్చాను కానీ నువ్వెక్కడికి వెళ్ళావు? అను తన రూమ్కి లాక్కెళ్ళిపోయింది. సరే పద నా రూమ్ చూపిస్తా అంటూ తన చెయ్యి పట్టుకొని రూమ్కి తీసుకెళ్లాడు. డోర్స్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళారిద్దరు. చాలా బాగుంది రూమ్. న్యూ రిచ్ ఇంటీరియర్ డిజైన్తో కాస్ట్లీ ఫర్నిచర్తో అందంగా కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయింది. అలా తిరిగి తిరిగి చూస్తున్న ఆరు చూపు ఒక దగ్గర నిలిచిపోయింది. ఆమె చిన్నప్పటి ఫోటో వాల్కి తగిలించి పెద్దగా ఉన్న ఫ్రేమ్తో కనిపిస్తుంటే కన్నీళ్లతో చూస్తూ ఉంది. హలో, ఆ డ్యామ్ ఆఫ్ చేయి, ఊరికే ఎందుకు ఏడుస్తావే? ఆ ఫోటో నాదే కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది అంటుంటే ఆమె అమాయకత్వానికి చిన్నగా నవ్వుకుంటూ తల మీద ఒకటిచ్చి, నువ్వు శాశ్వతంగా ఇక్కడ ముద్రపడిపోయావు, అది ఎలా వచ్చిందో అని అడగవే అంటున్న అతని మాటల్లో అంతరార్థం చాలా గొప్పగా అనిపిస్తుంటే ఇంకేం మాట్లాడలేకపోయింది ఆరు. చెప్పు బేబీ అంటున్న హర్షిత్ మాటలకి ఒక్కసారిగా అతన్ని చుట్టేసింది ఆరు. ఇదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి అంటూ ఆమె చేయి పట్టి అతడి పర్సనల్ రూమ్కి తీసుకెళ్లాడు. డోర్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ చూస్తున్న దృశ్యానికి కళ్ళు నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయింది. నెంబర్ ఆఫ్ ఫొటోస్, ఆమె ఫొటోస్ని చూసుకుంటుంటే నోట మాట రాలేదు. ఎవ్రీడే ఫొటోస్ ఉన్నాయి ఆ రూమ్లో, అసలు గ్యాప్ అనేదే లేకుండా అమర్చున్నాయి. ఇంకేం మాట్లాడలేదు, అలాగే చూస్తూ ఉండిపోయింది మూగగా. అతనిలా ప్రేమించడం ఈ జన్మకు అవదు అనిపించింది ఆ క్షణం. ఎందుకంత పిచ్చి అంటే ఏమో అతనికి కూడా తెలీదు. ఓ ప్రేమ ఇంత కఠిన హృదయాన్నైనా కరిగేస్తుంది, పోయిన ప్రాణాన్నైనా తీసుకొస్తుంది. ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా అనిపిస్తుంటే ఒక్కో అడుగు వేసుకుంటూ ఆమె ఫోటోలని తడుముకుంటుంటే అద్భుతంగా చూస్తున్నాడు ఆమె సంతోషాన్ని. మెల్లగా ఆమెను చేరి how is it అన్నాడు. ఏం మాట్లాడాలో ఆమె దగ్గర భాషలు లేవు. మీకు ఏం చెప్పినా ఏమిచ్చినా ఎలా ఇచ్చినా తక్కువే. మీ ప్రేమ ఆకాశం, దాన్ని నేను ఎప్పుడూ చేరుకోలేను. మీ ఆకాశం లాంటి ప్రేమలో నన్ను విహరించేలా చేస్తున్నారు. నా జన్మకి కారణమే మీరు, మీకోసం మాత్రమే ఈ ఊపిరున్నది అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంది. ఎందుకు నన్ను ఇంత పిచ్చిగా ప్రేమించి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు? మీ ప్రేమలో కూడా నాకు ఊపిరాడట్లేదు అంటున్న ఆరు మాటలు అతనికి నవ్వు తెస్తుంటే కామ్ డౌన్ బేబీ అంటూ వెన్ను నిమురుతున్నాడు. ఇక చాలా ఎమోషనల్ అయ్యి అతడి షర్టుని తడిపేసింది ఆరు. డ్యామ్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి, నువ్వు ఇంకా ఆపకపోతే వరదలొచ్చేస్తాయి. ఆపేసేయ్ పాపా, ఈ వరదలో కొట్టుకుపోయేలా ఉన్నాను అన్నాడు చిలిపిగా. అతని మాటలకి నవ్వొస్తుంటే నవ్వి అతడి గుండెల మీద పుడికిలతో కొడుతూ ఉంది. సరే, మార్నింగ్ నుండి చాలా అలసిపోయాంగా, పడుకుందాం పదా. నో, నేను రాను, ఇక్కడే పడుకుందాం అని చిన్నపిల్లలా మారం చేస్తుంటే నవ్వి సరే అన్నాడు. మీరు ఫ్రెష్ అయ్యి రండి సార్, పడుకుందాం అంటుంటే నేను ఒక్కరినే వెళ్ళాలా అన్నాడు. అదేంటి, వాష్రూమ్కి ఒకరు వెళ్ళక 10 మందిని వేసుకొని వెళ్తారా? అది కాదే, నువ్వు రావచ్చుగా అంటుంటే దానికి ఇంకా టైం ఉంది బాబు, నేను మీతో వచ్చానంటే అక్కడితో ఆగదుగా, నాకు డెఫినెట్గా హార్ట్ అటాక్ తెప్పిస్తారు, ప్లీజ్ వెళ్ళండి అంటుంటే రాక్షసి, దీనికి ఫీలింగ్స్ లేవు అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు హర్షిత్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.